Hi hello friends, welcome back to my channel Vanaja creations. ఈరోజు పాప్కార్న్ ఈజీగా ఎలా చేయాలో నేర్చేసుకుందాం. ఆల్రెడీ ఒక వాయి అనేది వేయించి పెట్టాం కాబట్టి గిన్నె అనేది ఇలాగుంది. కొంచెం ఆయిల్ వేసుకోండి, కొంచెం సాల్ట్ వేసుకోండి, కొంచెం పసుపు వేసేసుకోండి. అంటే స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకున్నాక ఇదంతా. నెక్స్ట్ మనకి కార్న్ మక్కలు సపరేట్గా దొరుకుతాయండి, పాప్కార్న్ మక్కలు అవి తీసుకోవాలి. 3 రకాల మక్కలు దొరుకుతాయి. గుడాలు వేసుకోవడానికి దొరుకుతాయి, నార్మల్ కార్న్ దొరుకుతాయి, ఇలా పాప్కార్న్ చేసుకునేవి దొరుకుతాయి. పాప్కార్న్ చేసుకునేవి మాత్రమే తీసుకోండి. నార్మల్ కార్న్ కానీ గుడాలే కానీ తీసుకుంటే మనకు వేగవు, పాప్కార్న్ అనేటివి రావు. సో స్టవ్ అనేది మీడియం టు హై ఫ్లేమ్ మార్చుతూ ఇలా వేయించుకుంటూ ఉండాలండి. చాలాసేపు వేయించాలి. చాలాసేపు అంటే చాలాసేపు కాదు, <laughs> జస్ట్ ఒక 1 మినిట్ వరకు వేయిస్తే సరిపోతుందండి. ఇలా వేయించంగా వేయించంగా మనకి టప్ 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 అని పాప్కార్న్ వేగడం చూడు స్టార్ట్ అయింది. మీకు క్లియర్గా కనిపిస్తుంది చూడ, 3 ఆల్రెడీ పాప్కార్న్ అయిపోయాయి. ఈ టైంలో మనం మూత పెట్టేసుకోవాలి, లేకపోతే అవన్నీ జిల్లి స్టవ్ చుట్టుపక్కల కిచెన్ మొత్తం పడి తినడానికి వీలు లేకుండా పోతే అలాగే వేస్ట్ కూడా అవుతాయి. నేను ఇదైతే డీమార్ట్లో తీసుకున్నానండి పాప్కార్న్ మక్కలు. అరౌండ్ 30 to 35 rupees పడింది. మనం బయట కూడా రెడీమేడ్ దొరుకుతాయి పాప్కార్న్ ప్యాకెట్స్, వాటికంటే ఇవైతే చాలా బెటర్ అండి. క్వాంటిటీ ఎక్కువ వస్తాయి, అలాగే హెల్దీ కూడా. ఆలు చిప్స్ అవి ఇవి తినే బదులు ఈవినింగ్ టైంలో ఇలా వేయించేసుకొని తినండి, పాప్కార్న్ సూపర్గా ఉంటాయి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you, bye bye.